బీజేపీ వస్తే ఏం చేస్తుంది? ఒక్క ఓటు వేయండి, 2 పెన్షన్లు ఇస్తుంది బీజేపీ. సొంత ఇంటి కల నెరవేరడే. 10 ఏళ్ళు మోసం చేసిండు కేసీఆర్. భారతీయ జనతా పార్టీ అధికారంగా వస్తే పేద ప్రజలారా డబుల్ బెడ్రూమ్ కట్టించే జిమ్మేదారు మాదే. నరేంద్ర మోడీ గారు 4 కోట్ల ఇల్లు కట్టించి పేదలకి సొంత ఇంటి కళ్ళ బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ సొమ్ము ఒకరిదే, సోకొకరిదే. సొమ్ము తెలంగాణ ప్రజలది, సోకు కేసీఆర్ది, కేసీఆర్ది. మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నా అనడు. మోడీ గారు ఎప్పుడు కూడా నేను సేవకుని అంటాడు ఆయన. నీ గ్రామాలలో కట్టే శ్మశాన వాటికలు, నీ గ్రామాల్లో పెట్టే చెట్లు, నీ గ్రామాల్లో కట్టే మహిళా సంఘ భవనాలు, నీ గ్రామాల్లో వేసే సిమెంట్ రోడ్లు, నీ గ్రామాల్లో కట్టే మోరీలు అన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పైసలే. కానీ ఎవరు చెప్పుకుంటారు? ఎవరు చెప్పుకుంటారు? ఇవాళ కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు డబ్బులు పంపకపోతే సపాయోళ్లకు జీతం ఇచ్చే పరిస్థితి లేదు కేసీఆర్.